ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం రేపల్లెలో ఇచ్చిన ప్లాన్లో చూడండి, మెయిన్ డోర్ విత్ 2 గూళ్ళు, విండోస్ కాకుండా గూళ్ళు చూపి బాబు క్లియర్గా గూడు ఇది. సో లోపలికి ఎంటర్ వచ్చేసి, సో ఇది మనకు హాల్ అండ్ కిచెన్ అండి. చూడండి మొత్తం ఒకసారి, ఇది మొత్తం కిచెన్, ఇది హాల్. మళ్ళీ నెక్స్ట్ ఇది చిన్న సిట్అవుట్, మళ్ళీ ఇది హాల్ అన్నమాట. ఇది కంప్లీట్ సిట్అవుట్. దాని తర్వాత ఇక్కడ ఒక టీవీ యూనిట్ వచ్చేస్తుంది. మళ్ళీ 2 విండోస్ ఇచ్చేస్తున్నాం మనం, ఇక్కడ 2 విండోస్. మళ్ళీ నెక్స్ట్ ఇది వాస్తు పురుష మండలిలో this is the very very important vastu purusha మండలి ఇది. సో ఇది మనకు మెయిన్ యూనిట్ అనమాట, ఓకేనా. సో ఇందులోకి వస్తే చూడండి దబాబు, ఇందులోకి వస్తే కొన్ని కండిషన్స్ మీకు ఇక్కడ గమనించవచ్చు మీరు. ఈ రూమ్ వరకు మీకు కరెక్ట్గా ఏదైతే మెజర్మెంట్స్ ఉంటాయో ఆ మెజర్మెంట్స్ మెయిన్ యూనిట్ ఇది. మనం ఒకటే చెప్తాం, నైరుతిలో ఎట్టి పరిస్థితుల్లో మూల భాగాలు మూసుకుపోవద్దు. ఇక్కడ చూడండి క్లియర్గా మీకు ఇక్కడ చూపిస్తున్నాను ఓపెనింగ్స్. దీనిపైన మీరు పెట్టుకోవచ్చండి, ఈ పైన మీరు సజ్జలు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి వాయువ్యంలో కూడా చూస్తే మీకు కంప్లీట్ క్లియరెన్స్ ఇక్కడ ఉంది అండ్ గ్రౌండ్ మొత్తం క్లియరెన్స్. అండ్ రూమ్ మొత్తంలో చూస్తే కూడా ఈ సెంటర్లో వెంటిలేటర్స్ పెట్టారు, ఈ సెంటర్ విండోస్ పెట్టేశారు. ఇక్కడ మీకు ఓపెనింగ్ వచ్చేసింది, ఎందుకంటే ఇది చిన్న బిట్ కాబట్టి కంప్లీట్ సెంటర్ మనం పెట్టలేము. ఇంకా మనకు వెనకకి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి, ఇంటికి సంబంధించిన 4 ఓపెనింగ్స్ అంటాం కదా దబ్బ. సో 4 ఓపెనింగ్స్లో మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇల్లు అనేది 100% 4 మూలలు క్లియరెన్స్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఉందా, ఇక్కడ కూడా క్లియరెన్స్. సో ఇలా మనం క్లియరెన్స్ పెడితే 100% ఇది నంబర్ 1గా ఉంటుంది. ఇక్కడ చూడండి మళ్ళీ పడమరలో కూడా మళ్ళీ ఇక్కడ ఒక విండో, మళ్ళీ ఇక్కడ ఒక విండో లాగా, సో గూళ్ళు అనమాట. సో ఈ నైరుతి వైపుగా మనం టాయిలెట్ ఇచ్చేసాం, ఇంటికి టచ్ కాకుండా వాస్తు పురుష మండలి లేకుండా. ఇక్కడ చూడండి పడమర సెంటర్ భాగంలోనే మీకు టాయిలెట్ కమోడ్ వచ్చింది. మెయిన్ సెంటర్ ఇది ఇంటికి సంబంధించి, దాని వెనకాల వచ్చేసింది. సో ఇదొక మళ్ళీ వరండా, అంటే పడమర వరండా ఇది. మళ్ళీ ఉత్తరంలో ఇల్లు అనేది అసలు ఏ మూల ఎక్కడ ఎవరికి టచ్ కాదండి, ఇల్లు అనేది కంప్లీట్గా క్లియర్ చేసే. సో ఇల్లు అనేది 100% 4 మూలలు చాలా క్లియర్గా వచ్చేసాయండి. అండ్ ఇక్కడ గమనించండి, ఇక్కడ ఈ గోడకు అనేది మనం టాయిలెట్ అటాచ్మెంట్ పర్వాలేదు, యాక్సెప్టెడ్ ఇది, బట్ ఇంటికి మాత్రం not accepted. ఇది ఒక్కటి గుర్తుపెట్టేసుకోండి. సో ఇప్పుడు మనం చూసింది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో చాలా కండిషన్స్ ఉన్నాయి, చూద్దాం. ఓకే.